కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోపే ఐదు గ్యారెంటీలు అమలు చేశామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. జహీరాబాద్లో నిర్వహించిన జనజాతర సభలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని సోనియా గాంధీ రాష్ట్రం ఇచ్చారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది కార్యకర్తల గొప్పతనమేనన్నారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ల పాటు నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి రాగానే ఆరోగ్యశ్రీ పరిధిని పది లక్షలకు పెంచామన్నారు. మహిళలకు కట్టెల పొయ్యి కష్టాలు పోవాలని గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం దీపం పథకం కింద సిలిండర్ ఇచ్చిందని రేవంత్ రెడ్డి చెప్పారు.
మాట ఇచ్చిన సోనియమ్మ మనకు ఆరు గ్యారంటీలను ఇచ్చింది. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు చేసి ఈనాడు ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మన ప్రజా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఆనాడు పేదవాడు దవాఖానకు పోతే రోగంతో కాదు, దవాఖాన ఇచ్చే బిల్లులు చూసి గుండెకి సచ్చే పరిస్థితి. కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలని యశోద అపోలో ఆసుపత్రిలో బెంచ్ కారులోనే కాదు, గంజి తాగే పేదలకు కూడా వైద్యాన్ని అందించాలని ఆనాడు రెండు లక్షల రూపాయలతోని ఇరవై ఏళ్ల కింద ఉచితమైన వైద్యం అందించి పేదల ప్రాణాలు కాపాడింది సోనియమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఏం పొయ్యకాలం వచ్చిందో చంద్రశేఖరరావుకు తెలంగాణ వచ్చినాక రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసిండు, పేదల ఆరోగ్యాన్ని దెబ్బతీసిండు. అందుకే సోనియమ్మ నాయకత్వంలో ఏర్పడ్డ ఈ ప్రజా ప్రభుత్వం అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ప్రతి పేదవాడి ఆరోగ్యం కోసం పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యానికి అందించి పేదల ప్రాణాలు కాపాడే బాధ్యత మాది అని ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు బాధ్యత తీసుకున్నది. ఇదే కాదు, ఆడబిడ్డల కన్నీళ్లు తీర్వడానికి ఆనాడు దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకి ఆనాడు సిలిండర్ ఇచ్చింది సోనియమ్మ.